మన ఎమ్మెల్యే గారు అయితే ఫోన్ చేస్తే రెస్పాండ్ అయ్యే ఎమ్మెల్యే గారు. ఆ, వారి దగ్గరికి నేను వెళ్ళింది బహు అరుదు. బట్ వెళ్ళిన ప్రతిసారి పాజిటివ్ రెస్పాన్స్ కలిగిన ఎమ్మెల్యే గారు. ఆ, నేను పోవటం లేదు, యథార్థంగా నేను జ్ఞాపకం చేస్తాను. వారిని ప్లీజ్.
నమ్మిన వారు ఉన్నారు. సరే, ఇతను ఎమ్మెల్యే అవ్వాలని వచ్చాడు, ఎమ్మెల్యే అవ్వడానికి కష్టపడుతున్నాడు. అలాగే నమ్మని వాళ్ళు కూడా ఉన్నారు, వీడెవడలే. అలాగే నమ్మినట్టు నటించి మోసం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే చూడండి, నమ్మకం అని చెప్తే ఎన్ని వచ్చినాయి? మూడు వచ్చినాయి. కానీ అన్నిటికీ మూలం నమ్మకం. అలా నన్ను సోదరుడు జేమ్స్ గారు నన్ను నమ్మి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నన్ను నన్ను ఆహ్వానించారు. మరి ఇప్పుడంతా ఎమ్మెల్యే కాకుండా కూడా వచ్చారు అనేక సందర్భాల్లో.
ఎస్
ఎమ్మెల్యే అయ్యి కూడా నేను ఇక్కడికి వచ్చాను.
లేనంత విధంగా ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతున్నారు. ఇంకా తీర్చిదిద్దాలని ఆ, మనం అందరం ప్రార్థన చేయాలి. వారి పక్షంగా మనం నిలబడదాం. గట్టిగా స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. క్రిస్మస్ పర్వదినాన ఆ, వారికి మనం ఇచ్చే విశేష విశేష తెలియజేసి వారికి మనం మైక్ ఇద్దాం. రెండు మూడు గ్రీటింగ్స్ వారికి ఎమ్మెల్యే గారికి నేను టైం ఇచ్చేస్తాను. జాగ్రత్తగా ఆలోచన చేస్తే what is the meaning of Christmas, what is the greatness of Christmas? అసలు క్రిస్మస్ అనేది ఇంచుమించుగా ప్రపంచంలో ఉన్న రెండు వందల పైబడి దేశాలు ఈరోజు క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటూ ప్రపంచమంతా కూడా పేద ధనిక అనే తేడా లేకుండా సర్వమానవాళి ఈ భూమి మీద ఆరిన నేల మీద నాసికారంధ్రములలో జీవవాయువు ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఈరోజు యేసు క్రీస్తు ప్రభుని ఆరాధిస్తూ ఉన్నారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎందుకు ఎందుకు what is the great ఎమ్మెల్యేగా కాకముందు మన మధ్యలోనికి విజయ్ కుమార్ గారు రావడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్యేగా వారు రావడం చాలా ఆనందదాయకం. వారు నాకు ఫోన్ చేయగానే వెంటనే రెస్పాండ్ అయ్యే ఒక మంచి ఎమ్మెల్యే గారు. ఆ, నిజంగా చెప్పాల్సి వస్తే మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావడం అనేది శుభ పరిణామం. ఆ, నమ్మితే గట్టిగా చప్పట్లు కొట్టి.